హాయ్ అండి, welcome back to Speak with Ease. ఇవాళ స్టోరీ స్టార్ట్ చేసే ముందు కొన్ని విషయాలు చెప్పాలి. అయితే మన మెయిన్ కాన్సెప్ట్ స్టోరీ నేర్చుకోవడం కాదు, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా. English నేర్చుకోవడం, స్టోరీ ద్వారా ఈజీగా English నేర్చుకోవడం. దానికి మీరు చేయాల్సింది ఏంటంటే వీడియో ఆన్ చేయకముందే బుక్ అండ్ పెన్ రెడీ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే నేను స్టోరీ చదివేటప్పుడు ఆల్మోస్ట్ ప్రతి వర్డ్ తెలుగులో అర్థం చెప్తాను. ఇక్కడ మీరు వొకాబులరీ తెలుసుకుంటారు, ఎలా పలకాలో తెలుసుకుంటారు, దాంతోపాటుగా గ్రామర్ కూడా తెలుసుకుంటారు. రోజు మనం రెండు వొకాబులరీ తెలుసుకుంటున్నాం, దాంతోపాటుగా ఇలా స్టోరీలో ఇంకొన్ని వర్డ్స్ తెలుసుకుంటాం. అయితే నేను ఆల్మోస్ట్ అన్ని పదాల గురించి తెలుగులో మీనింగ్ చెప్తానండి. ఎందుకంటే మీలో కొంతమందికి కొన్ని వర్డ్స్ తెలిసి ఉండొచ్చు, కొంతమందికి అసలు తెలియకపోవచ్చు. కాబట్టి నేను ఆల్మోస్ట్ అన్ని వర్డ్స్ కవర్ చేస్తాను. మీకు తెలియని వర్డ్ అయితే కనుక మీరు మీ నోట్బుక్లో రాసుకోండి,
నేను పక్కన మెన్షన్ చేస్తాను వర్డ్స్ అనేవి. సో అది ఖచ్చితంగా మీరు బుక్ మెయింటైన్ చేయండి, నోట్ చేసుకోండి.
సో that అది మీరు రివైజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇవాళ స్టోరీ స్టార్ట్ చేద్దామా? The hare and the tortoise. అయితే చాలామందికి ర్యాబిట్ అంటే కుందేలు, టాటాయిస్ అంటే తాబేలు అని తెలిసే ఉంటుంది. మరి హేర్ ఏంటి? హేర్ అంటే కుందేలు అంటే చిన్నగా ఉండి చెవులు కూడా చిన్నగా ఉంటుంది, దాన్ని కుందేలు అంటారు. పెద్దగా ఉండి పెద్ద చెవులు ఉంటాయి, దాన్నేమో హేర్ అంటారు. The hare and the tortoise. A hare and the tortoise lived in the woods on the outskirts of a village. Lived అంటే ఉండేవంట. ఎక్కడ ఇన్ the Woods అనే ఫ్రేజ్ని ఎక్కడ ఉపయోగిస్తారంటే ఇల్లు లేకుండా చెట్లు ఉన్న ప్లేస్ని ఇన్ the Woods అని ఫ్రేజ్ యూజ్ చేస్తారు. On the outskirts of a village. Outskirts అంటే ఊరు బయట అని. ఆఫ్ అ విలేజ్, విలేజ్ అంటే పల్లెటూరు. Though they were good friends, the hare always made fun of tortoise. Though they were good friends, ఇక్కడ ఏం చెప్తున్నాము? Though they were good friends. For suppose నేను ఇక్కడ దో అని యూజ్ చేయలేదు అనుకోండి, నేను ఇలా చెప్పాను అనుకోండి, దీనికి తెలుగులో ఫస్ట్ మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక అమ్మాయి పెన్ అడిగితే ఇంకో అమ్మాయి ఇవ్వలేదు. దాన్ని మీరు తెలుగులో ఏమని చెప్తారు? ఫ్రెండ్స్, తను ఫ్రెండ్ అయినా కూడా తను ఇవ్వలేదు, అయినప్పటికీ అని ఇలాంటి పదాలు వాడతాం, అవునా కాదా? అదే లేదు అనుకోండి, అలా కాకుండా ఇలా చెప్తామా? లేకపోతే వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్, పెన్ ఇవ్వలేదు అని అంటే ఇన్కంప్లీట్గా లేదు. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయినప్పటికీ తను పెన్ ఇవ్వలేదు అని చెప్తాం. మీకు అర్థమైందండి? సో అదే ప్లేస్లో మనం అలా అనే దానికి ఇంగ్లీష్లో అయితే దో అని అంటాం. Okay, though they were friends, వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయినప్పటికీ the hare always made fun of tortoise. Hare ఎప్పుడు టాటాయిస్కి ఫన్ ఆఫ్ టాటాయిస్, ఫన్ అంటే సరదా అని మీకు తెలిసే ఉంటుంది. అలా ఎవరి మీదైనా made fun of him, fun of her అని అన్నాం అనుకోండి, ఎగతాళి చేయడం అంటారు. Of tortoise because he could not run or walk fast. అంటే ఎందుకు ఎగతాళి చేసేదంటే ఎప్పుడు తొందరగా పరిగెత్తలేడు లేదా తొందరగా నడవలేడు. One day the tortoise was fed up. ఒకరోజు the tortoise was fed up. Fed up అంటే విసిగిపోయిందంట. You're proud of being able to run faster than me. నువ్వు చాలా గర్వపడుతున్నావు. ప్రౌడ్ అంటే గర్వపడుతున్నావు. దేనికి? Of being able to run faster than me.
ఫాస్ట్గా, ఫాస్టర్ దాన్ మీ అంటే నాకన్నా ఫాస్ట్గా పరిగెట్టగలవు అని. అయితే ఇక్కడ ఫాస్టర్ అని ఉంది కదండి, యాక్చువల్లీ దీన్ని డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అని అంటారు. గ్రామర్లో చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. అయితే ఈ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ తెలిస్తే ఎప్పుడు దీన్ని ఉపయోగిస్తామంటే ఒక రెండింటిని కానీ లేకపోతే అంతకన్నా ఎక్కువని కానీ కంపేర్ చేసుకునేటప్పుడు. ఎగ్జాంపుల్, మేము షాపింగ్కి వెళ్ళామనుకోండి, ఇది బాగుందా అది బాగుందా, ఈ రెండిట్లో ఏది బాగుంది అని కంపేర్ చేస్తాం కదా. దీనికన్నా ఇది చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్తాం కదా. ఈ స్వీట్ కన్నా ఈ స్వీట్ ఇంకా తీయగా ఉంది. సో ఇలా మనం కంపేర్ చేస్తాం కదా. తెలుగులో మీకు ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను మీకు అర్థం అవ్వడానికి. సో వీటినే ఎగ్జాక్ట్గా ఇంగ్లీష్లో అయితే మోర్ బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ని మోర్ బ్యూటిఫుల్, మోస్ట్ బ్యూటిఫుల్. అయితే కొన్ని కొన్ని రూల్స్ ఉన్నాయి. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ నేను ఒక సెపరేట్గా ఒక క్లాస్ చెప్తాను మీకు. సో కొన్ని రూల్స్ మీరు ఫాలో అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మీరు నేర్చుకోవాల్సింది ఏంటి, ఇద్దరు వ్యక్తుల్ని కంపేర్ చేస్తున్నారు కాబట్టి, ఇద్దరిలో కంపేర్ చేస్తున్నారు కాబట్టి ఫాస్టర్ అని అన్నాం. హేర్తో పాటు ఇంకో యానిమల్ ఉందనుకోండి, అప్పుడు టాటాయిస్ ఏమంటుంది, you are proud of being able to run fastest among us. అంటే మా అందరిలో నువ్వే చాలా ఫాస్ట్గా, ఇక్కడ చూసారా ఇద్దరితో అని చెప్పినప్పుడు ఫాస్టర్ అని ఉపయోగిస్తే, మా అందరూ అన్నప్పుడు ఫాస్టెస్ట్, దాన్నే సూపర్లేటివ్ అంటారు. ఒకసారి మీకు ఐడియా కోసం చెప్తున్నాను, ఇంకా డీటెయిల్డ్గా నేను క్లాస్లో చెప్తాను. We should have a race and see who is faster. మనం రేస్ పెట్టుకుందాం, ఖచ్చితంగా మనం రేస్ పెట్టుకుందాం, ఎవరు ఫాస్ట్గా వెళ్తారు అనేది చూద్దాము అని. The hare was happy. He thought, I can easily run faster than this tortoise. They decide. He thought, ఏమనుకుంది? థాట్ అంటే అనుకోవడం. ఏమనుకుందంట? I can easily, చాలా తేలికగా, run faster than this tortoise. ఈ టాటాయిస్ కన్నా ఫాస్టర్. ఇందాక అనుకున్నాం కదా డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్, ఇక్కడ మళ్ళీ యూజ్ చేస్తున్నాం చూడండి, కంపేర్ చేస్తున్నారు కదా, ఈ టాటాయిస్ కన్నా నేను ఫాస్ట్గా పరిగెడతాను, ఈజీగా నేను గెలుస్తాను. They decided to have the race. Decided అంటే వారు నిర్ణయించుకున్నారు. ఏమని? To have the race the next day. ఆ నెక్స్ట్ డే వాళ్ళు రేస్ పెట్టుకుందామని. The next morning the hare and the tortoise were at the starting point. So next morning ఇద్దరు స్టార్ట్ చేసే దగ్గర ఉన్నారంట. As soon as the race began అంటే రేస్ స్టార్ట్ అయినాక, as soon as the race began the hare ran as fast as he could. As fast as he could అనేది మనం ఎప్పుడు యూజ్ చేస్తామంటే మ్యాక్సిమం ఎంత స్పీడ్ వీలవుతుందో అంత స్పీడ్గా పరిగెత్తిందంట. అలాంటప్పుడు as fast as he could, maximum ఇచ్చింది తన best. The tortoise walked slowly towards the finish line. కానీ టాటాయిస్ మాత్రం స్లోగా నిదానంగా ఫినిష్ లైన్ దగ్గరికి వెళ్తుంది. కానీ ఈ hare, soon the hare reached closer to the finish line. Soon అంటే తొందరగానే, హేర్ రీచ్డ్ అంటే దగ్గరికి వెళ్ళిపోయింది, క్లోజర్ దగ్గరగా ఉంది, ఫినిష్ లైన్కి దగ్గరగా ఉంది. He got tired. Tired అంటే నీరసం, ఎందుకంటే చాలా ఫాస్ట్గా పరిగెత్తింది కదా. That he thought the tortoise will not reach any time soon. ఆ టాటాయిస్ ఎలాగో రాదు, తొందరగా అయితే ఏమీ రాదు. Let me take a nap.
Let me take a nap అంటే ఇప్పుడు మనం నైట్ పడుకునే దాన్ని ఏమంటామండి? స్లీప్ అంటాం. కొంతమందికి కొంచెం అలవాటు ఉంటుంది కదా, ఒక లంచ్ చేసిన తర్వాత కాసేపు పడుకుంటా, ఒక హాఫ్ అన్ అవర్, ఒక 1 అవర్ రిలాక్స్ అవుతారు అంటారు కదా, పడుకుంటాను ఒక 1 అవర్ పడుకుంటాను అంటారు కదా, దాన్ని ఇంగ్లీష్లో అయితే నాప్ అంటాం. We should not say I sleep for a while అని మనం చెప్పకూడదు మధ్యాహ్నం పూట పడుకుంటే. That is a nap, అది స్లీప్ కాదు, it's a nap. Okay, ఇంకో కొత్త వర్డ్ తెలుసుకున్నాం, నాప్. ఓకే, మార్నింగ్ కొద్దిసేపు పడుకునేదాన్ని నాప్ అంటాం. ఇది కూడా నోట్ చేసుకోండి. As soon as I see him I will run and cross the finish line. The hare was soon asleep. ఏమనుకుందంట, నేను తొందరగా అది చూడగానే, నేను ఆ టాటాయిస్ని చూడగానే వెంటనే నేను ఫినిష్ లైన్ క్రాస్ చేసేస్తాను. The hare was అని, the hare was soon asleep అని నిద్రపోయిందంట. చాలా ఈజీ అని. The tortoise walked slowly. Tortoise నిదానంగా నడిచింది. Taking small steps. The tortoise walked slowly. Tortoise నిదానంగా నడిచింది. టేకింగ్ స్మాల్ స్టెప్స్, చిన్న చిన్న అడుగులు వేస్తూ. ఆఫ్టర్ అ లాంగ్ టైం, మా టాటాయిస్ స్లోగా నడుస్తుంది కదా, చాలా దూరం నడిచిన తర్వాత he reached the place where the hare was sleeping. He reached అంటే చేరుకుంది, the place ఎక్కడికైతే హేర్ అక్కడ నిద్రపోతుందో. He heard the hare snore. Snore అంటే గురకండి. ఇంగ్లీష్ కొంత లెవెల్లో మాట్లాడగలిగిన వాళ్ళు కూడా ఇలాంటి వర్డ్స్, గురకనేమంటారు, ఆవలింతనేమంటారు, ఇలాంటి వర్డ్స్ దగ్గర కొంచెం డౌటెడ్గా ఉంటారు. సో మనం ఇలాంటి స్టోరీస్ చెప్పడం వల్ల ఇలాంటి వర్డ్స్ కూడా కవర్ అయిపోతాయి. దీనివల్ల మీకు మంచిగా బెనిఫిట్ అవుతుంది అనుకుంటున్నానండి. మరి మీరేమనుకుంటారో నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఓకే, సో గురక సౌండ్ వినబడిందంట. The tortoise looked at him but did not stop. Tortoise అయితే చూసిందంట, లుక్డ్ అంటే చూసింది, అట్ హిమ్ తన వైపు చూసింది, బట్ did not stop కానీ ఆగలేదు. He walked a few more steps and crossed the finish line. ఇంకొన్ని అడుగులు వేస్తే ఫినిష్ లైన్ దాటేసిందంట. After a long wait the hare woke up. Woke up అంటే లెగిసింది. ఓకే, వేకప్ అంటే లెగు, వోకప్ అంటే లెగిశాను. మనం థాట్ అన్నాం చూడండి, థింక్ ఆలోచించు, థాట్ ఆలోచించాను. సో ఇవన్నీ టెన్సెస్ అనమాట. Okay, after a long wait, చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత హెయిర్ లేచింది. He looked for the tortoise but did not see him. Tortoise కోసం చూసింది కానీ ఎక్కడా కనిపించలేదు. Did not see him. Did not అంటే చూడలేదు, అంటే did not see him అంటే చూడలేదు. ఏ సెంటెన్స్నైనా he saw him అని అన్నాం అనుకోండి, చూశాడు. He did not see him అంటే చూడలేదు. దేనికన్నా నాట్. ఇది నేను ఆల్రెడీ ఒక వీడియో చేసినట్టున్నానండి, ఒక నెగిటివ్ సెంటెన్సెస్ చేసింది, స్పీక్ విత్ ఈజ్లో ఉన్నట్టుంది, ఒకసారి చెక్ చేయండి. ఏమనుకుందంట, ఆ tortoise still far far behind అంటే ఎక్కడో వెనకాల ఇంకా ఉంది అని అనుకుంది.
But he may come any time soon. కానీ ఎప్పుడైనా తొందరగా వచ్చేస్తాడు. Let me cross the finish line and wait for him. తనలో తనే, మనలో మనం మాట్లాడుకుంటాం కదా ఒక్కొక్కసారి, అలాగే తనలో తను మాట్లాడుకుంది. Let me cross the finish line, first నేను ఫినిష్ లైన్ క్రాస్ చేసేస్తాను, and wait for him, and wait చేస్తాను. But as he ran towards the finish line, he was surprised. Finish line దగ్గరికి వెళ్ళే ముందే చూసి సర్ప్రైజ్ అయిందంట. ఎందుకు సర్ప్రైజ్ అయింది? అక్కడ ఎవరున్నారు? He saw the tortoise sitting under tree waving at the hare. Waving అంటే చేయి ఇలా ఊపుతుందంట. ఓకే, ఇది కూడా ఒక మంచి వర్డ్ చూడండి, waving at the hare. Moral: slow and steady wins the race. So నిదానమే ప్రధానం అని మన తెలుగులో అంటారు కదా, అలాగా. ఇప్పుడు నేను స్టోరీ కూడా ఎంత నిదానంగా చెప్పాను చూడండి. మీకు ఈ స్టోరీ వినిన తర్వాత ఎలా అనిపించింది అంటే, స్టోరీ గురించి అడగట్లేదండి నేను, దాంట్లో మనం మాట్లాడుకున్న వొకాబులరీ వర్డ్స్ గురించి, గ్రామర్ గురించి, ప్రొనౌన్సియేషన్ గురించి, ఎలా పలకాలో గురించి, సో వీటన్నిటి గురించి మీకు ఎలా అనిపించింది ప్లీజ్ కామెంట్ it. ఓకేనండి, నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. బాయ్.
బాయ్ చెప్పేశాక మళ్ళీ ఏంటని అనుకుంటున్నారండి, ఈ వీడియోలో చిన్న కరెక్షన్ ఉంది, అందుకనే టాటాయిస్ అని ప్రొనౌన్స్ చేశాను, but correct pronunciation is tortoise. British accent అయినా, అమెరికన్ యాక్సెంట్ అయినా, లేదా ఇండియన్ ఇంగ్లీష్ యాక్సెంట్ అయినా కూడా దానికి కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ టాటాయిస్ అయితే కాదు. సో అది చెప్పడానికి టాటాయిస్ కాదా టర్టస్ అని మీకు డైజెస్ట్ చేసుకోవడానికి కొంచెం కష్టంగానే ఉండొచ్చు. I know that మనం చిన్నప్పటి నుంచి టాటాయిస్ టాటాయిస్ అని విన్నాము, చదివాము, but unfortunately that is not the correct pronunciation.
Tortoise. Please make a note of it.